హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి స్వీట్ రెసిపీ కజ్జికాయలు. ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కదండి. ఫెస్టివల్స్ అంటేనే అందరి ఇంట్లో కామన్గా ఉండేవి పిండి వంటలు. అలా పిండి వంటల్లో ఒకటైన కజ్జికాయల రెసిపీని పక్కా కొలతలతో క్రిస్పీగా గుల్లగా ఎన్ని తిన్నా సరే ఇంకా తినాలనిపించేటట్టుగా పిండి ఎలా కలుపుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే నేను ఇప్పుడు చెప్పేది మేము రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రాసెస్. మీరు ఎప్పుడు ఇలా చేసుకోకపోతే కనుక ఒక్కసారి ఇలా ట్రై చేసి పిండి ఇలా కలిపి చూడండి, చాలా బాగుంటాయి, అందరికీ నచ్చుతాయి. ఫస్ట్ అయితే నేను 1 కేజీ మైదాకి కొలతలు చెప్తున్నానండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అనేది పెంచుకోండి. 1 కేజీ మైదాకి 2 కొబ్బరికాయలని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని శుభ్రంగా వాష్ చేసి మిక్సర్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని జల్లెడలో కానీ క్లాత్లోని వేసుకొని కొబ్బరి పాలని పిండుకొని పక్కన పెట్టుకోండి. ఈ కేజీ మైదాకి ఖచ్చితంగా 400 నుంచి 500 ml అంటే హాఫ్ లీటర్ కొబ్బరి పాలు దాకా పడతాయి. మీరు తీసుకున్న కొబ్బరి పాలు కనుక సరిపోకపోతే కొద్దిగా వాటర్ పోసుకొని కూడా పిండిని కలుపుకోవచ్చు. మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యూస్ చేసుకోవచ్చు అండి. మైదా పిండిని జల్లెడతో జల్లించుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఇందులోకి 100 ml నూనె కానీ నెయ్యి కానీ డాల్డా కానీ బాగా కాచింది మాత్రమే పోసుకోవాలి. మనం పొయ్యంతోనే నురగలాగా రావాలి, అలా అయితేనే మనకు బాగా కాగినట్టు. మనం కాగ తక్కువైనా సరే ఆయిల్ పీల్చేస్తాయండి కజ్జికాయలు. సో బాగా కాగిన తర్వాత మాత్రమే పిండిని కలుపుకోండి. పిండి పట్టుకుంటే ముద్ద అయ్యేటట్టుగా ఉంటే సరిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోండి. పంచదార వేయడం వల్ల కజ్జికాయల టెక్స్చర్ కానీ కలర్ కానీ క్రిస్పీనెస్ కానీ పెరుగుతుందండి. ఖచ్చితంగా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో సేమ్ అలా కలుపుకుంటే సరిపోతుంది. అలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పిండిని మనం తడి క్లాత్ కప్పుకొని నాననివ్వాలి. పిండిని కలిపేటప్పుడే చేత్తో గట్టిగా వత్తుకొని కలుపుకోండి. పిండి నానడానికి అరగంట టైం పడుతుంది కాబట్టి ఈ లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ కోసం నేను కేజీ మైదా పిండికి కేజీ బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. ఒకవేళ స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కనుక బెల్లం తగ్గించుకోవచ్చు. అచ్చంగా బెల్లం తినలేని వాళ్ళు పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని సన్నగా తరుముకొని ఉండలు లేకుండా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ ఉండలు ఉన్నట్టయితే కనుక మిక్సర్లో వేసుకొని జస్ట్ ఒక పల్స్ ఇస్తే మనకి పొడి పొడిగా ఉంటుందండి. తర్వాత కేజీ మైదాకి అర కేజీ బొంబాయి రవ్వ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్గా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలాగే పావు కేజీ జీడిపప్పుని వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. కేజీ మైదాకి కేజీ పల్లీలు వీటిని కూడా వేయించుకొని బాగా వేగిన తర్వాత పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోండి.
మిక్సర్లో వేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి.
ఇప్పుడు నేను చూపించిన అన్నిటిని తర్వాత ఒక గిన్నెలో కానీ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి కొబ్బరి పాలు తీసేసిన పౌడర్ ఉంది కదా, కొబ్బరి పొడి, దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయిలో వేసుకొని తేమంతా పోయి పొడి పొడిలాడేంత వరకు కొబ్బరి పొడిని వేయించుకోవాలి.
వీటిని పౌడర్ లాగా పట్టుకున్న తర్వాత.
మనం ఆల్రెడీ కొబ్బరి పాలు తీసేసాం కాబట్టి ఎక్కువ తేమ ఉండదు. సో తొందరగా వేగిపోతుంది. దగ్గరే ఉండి వేయించుకోండి. ఇలా వేయించుకున్న కొబ్బరి పొడిని కూడా మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి స్టఫింగ్లో వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా తీసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అవి కూడా చల్లారిన తర్వాత పౌడర్ లాగా చేసుకొని స్టఫింగ్లో కలుపుకోవాలి. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్న చిన్న పూరిల్లాగా వత్తుకొని కజ్జికాయల బల్ల ఉంటుంది కానీ దాంట్లో పెట్టుకొని మనకు కావాల్సినంత స్టఫింగ్ దానికి సరిపడా స్టఫింగ్ పెట్టుకొని క్లోజ్ చేసుకొని వేయించుకోవడమేనండి. స్టఫింగ్ కూడా ఎక్కువ పెట్టుకోవద్దు, దానివల్ల మనకు ఆయిల్లో వేయంతోనే విడిపోతుంది. అలా కాకుండా సరిపడా పెట్టుకొని ఆయిల్లో వేసుకొని వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కజ్జికాయల్ని రెండు వైపులా.